Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మన 100 డేస్ ప్రోగ్రాంలో ఈరోజు డే 5కి వచ్చేసామండి. సో మరి డే 5లో mathematics, mental ability, English, reasoning, GK. So ఈ 5 చాప్టర్ నుంచి, 5 సబ్జెక్టుల నుంచి ఏ విధంగా తీసుకున్నామో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ తర్వాత మనం కీ చెప్పుకుందాం. చూడండి, ఇక్కడ మ్యాథ్స్లో టాపిక్ మార్చానండి. రోమన్ న్యూమరల్స్ అనేటువంటి టాపిక్ తీసుకున్నాం. రోమన్ సంఖ్యలు అంటాం తెలుగులో, ఓకేనా? సో రోమన్ న్యూమరల్స్ అనేది ప్రత్యేకించి టాపిక్ కాదు, ఇది కూడా నెంబర్ సిస్టంలో వన్ ఆఫ్ the పార్టే. కాకపోతే నా సైనిక్ సిలబస్ ఏదైతే ఉందో దాంట్లో ఇది ఒక చాప్టర్లా ఇచ్చాడనమాట మనకి. సో అందుకోసమని దీనికి కూడా మనం ఒక 4 వర్క్ షీట్స్ తయారు చేసుకుంటే, అంటే 4 10s 40 questions కానీ తయారు చేసుకుంటే మరి ఏ క్వశ్చన్ కూడా మిస్ అవ్వదు. అర్థమైందా? 40 క్వశ్చన్స్ కానీ మనం ఇక్కడ తయారు చేసుకుంటే ఏ క్వశ్చన్ కూడా మరి మిస్ అయ్యే అవకాశాలు అనేవి మరి ఉండవు. సో అందుకోసం అని చెప్పేసి సో దీనికి కూడా 4 వర్క్ షీట్స్ ఇచ్చేసాం. సైనిక్ స్కూల్ ఎగ్జామ్లో అయితే పక్కాగా 2 క్వశ్చన్స్ వస్తాయి ఇక్కడ నుంచి, ఓకేనా? సో రోమన్ న్యూమరల్స్ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసినట్టండి. సో మరి నెక్స్ట్ మనం చూసుకుంటే మెంటల్ ఎబిలిటీలో ఏ విధంగా ఇచ్చాం సార్ అంటే, సో మెంటల్ ఎబిలిటీలో 5th chapter అమ్మ. సో మీకు చెప్తున్నాం కదా, ఫస్ట్ 10 డేస్ 10 చాప్టర్స్ అయిపోతాయి, మళ్ళీ ఫస్ట్ చాప్టర్కి వస్తాం, మళ్ళీ 10 డేస్ అవుతాయి. ఆ విధంగా చేసుకుంటూ వెళ్తున్నాం, ఓకేనా? సో ఇక్కడికి వచ్చేసరికి ఎనాలజీ అనేటువంటి టాపిక్ నుంచి ఇచ్చాం. పోలిక పరీక్ష, సారీ ఎనాలజీ అంటే పోలిక పరీక్ష లాంటిది ఇది కూడాను, ఓకేనా? సో మరి నెక్స్ట్కి వచ్చేసరికి ఎస్ ఇంగ్లీష్, నెక్స్ట్ ఇంగ్లీష్కి వచ్చేసరికి మనం లాస్ట్ వర్క్ షీట్ నుంచి ఇస్తున్నాం. క్వశ్చన్ ట్యాగ్ 3 వర్క్ షీట్లే సెంటెన్సెస్కి ఇచ్చామండి. సో మరి ఫోర్త్ ఫిఫ్త్ క్వశ్చన్ ట్యాగ్కి వచ్చేసాం అనమాట, ఓకేనా? క్వశ్చన్ ట్యాగ్ పైన ఒక 5 క్వశ్చన్లు ఇస్తూ సో క్రిందన ఒక ప్యాసేజ్ అనేది ఇవ్వడం జరిగిందండి, ఓకేనా? సో మరి నెక్స్ట్ కానీ మనం చూసుకుంటే రీజనింగ్లో ఫస్ట్ 4 కూడాను మనం ఎనాలజీ అనేటువంటి టాపిక్ నుంచే తీసుకున్నాం. చూడండి, ఇక్కడ రీజనింగ్ వేరు, మెంటల్ ఎబిలిటీ రీజనింగ్ వేరు. మెంటల్ ఎబిలిటీలో ఎనాలజీ తీసుకున్నాం కదా సార్ అంటే అది మెంటల్ ఎబిలిటీలో ఇచ్చేది నాన్ వెర్బల్ రీజనింగ్, బొమ్మల రూపంలో ఇస్తాడనమాట. ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇక్కడ వర్డ్స్ రూపంలో ఇస్తాడు, ఓకేనా? సో ఇక్కడ classification odd one out అని అంటే వేరుగా ఉన్నదాన్ని గుర్తించడం. సో ఈ టాపిక్ నుంచి మనం తీసుకుంటున్నాం. నెక్స్ట్ మరి జీకేకి వచ్చేసరికి సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంట్స్ లేదా సైంటిఫిక్ డివైజెస్ అంటాము, ఓకేనా? సో మనం ఏ ఇన్స్ట్రుమెంట్స్ అయితే సైంటిఫిక్గా వాడుకుంటున్నామో వాటి నుంచి క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరిగిందండి. ఇవి మనకు ఉన్నటువంటి 50 క్వశ్చన్స్ ఈరోజు మనకి ఇచ్చుకున్నటువంటి, ఓకేనా? డే 5లో వచ్చినటువంటి 50 క్వశ్చన్స్.
సో ఇది మనకున్న ఓవరాల్గా పేపర్. సో ఇప్పుడు మనం ఏం చేద్దాం సార్ అంటే మన పేపర్ని ఓకేనా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్దామండి. సో మరి ఎక్స్ప్లెయిన్ స్టార్ట్ చేసే ముందు చిన్న రిమైండర్. సో ఇప్పటి వరకు కూడా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, సో మరి మన దగ్గరికి వెళ్ళిపోదాం. సార్ ఇక్కడ న్యూమరల్స్ రోమన్ న్యూమరల్స్ అన్నాం కదా, అందుకోసం ఇవి చిన్న చిన్నగానే ఉంటాయి, పెద్దగా కష్టపడవలసిన అవసరం ఏమీ ఉండదు, అర్థమైందా? అందుకోసమనే ప్రత్యేకించి వీటికి క్వశ్చన్ ఒకటి క్వశ్చన్ ఒకటి స్లైడ్ మరి తీసుకోలేదు, అన్నీ ఒక దగ్గరే వచ్చే విధంగా రాసేసాను. సో ఇక్కడే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను బోర్డు పైనే, జస్ట్ అంటే ఈ పీడిఎఫ్ పైనే చూద్దాం. మరి ఫస్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడో చూడండి. సో బేసిక్స్ నుంచి వెళ్ళానమ్మా, ఎందుకంటే మనం 40 క్వశ్చన్స్ ఒక రోమన్ న్యూమరల్స్ నుంచి ఇవ్వాలంటే కొద్దిగా టఫ్గానే ఉంటుంది, ఓకేనా? సో ఇన్ రోమన్ న్యూమరల్స్ అంటే రోమన్ సంఖ్యలలో అని అర్థం, తెలుగు మీడియం వాళ్ళు కూడా అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. There are only dash basic symbols. మనకి ఎన్ని బేసిక్ సింబల్స్ ఉంటాయి అని చెప్పేసి అడిగాడు. చెప్పండి మరి ఎన్ని బేసిక్ సింబల్స్ ఉంటాయి సార్ అంటే మనకి 7 ఉంటాయి. ఎవరండి అది? I, V, X, L, C, D, M. ఈ 7 బేసిక్ రోమన్ సింబల్స్ ఉంటాయి, ఓకేనా? సో మరి ఐ అంటే ఎవరమ్మా? 1, వి అంటే 5, ఎక్స్ అంటే 10, ఎల్ అంటే 50, C 100, D 500, M 1000. వీటితోటే మిగతా రోమన్ న్యూమరల్స్ అన్నీ కూడా మనం రాసుకుంటాం అనమాట. సో బేసికల్గా ఎన్ని ఉంటాయి సార్ అంటే మనకి 7 బేసిక్ రోమన్ న్యూమరల్స్ ఉంటాయి, వీటితోటే రాస్తాం. అదే నెంబర్ సిస్టంలో అయితే జనరల్గా మనం వాడేటువంటి హిందూ అరబిక్ న్యూమరల్ సిస్టంలో అయితే మనకి 10 డిజిట్స్ ఉంటాయి. ఆ 10 డిజిట్స్తో మిగతావన్నీ కూడా రాస్తాం. ఎస్, ఓకే, సెకండ్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. The Roman numeral for the smallest 4 digit number. Smallest 4 digit number అంటే చిన్న 4 అంకెల సంఖ్య. The smallest 4 digit number ఎవరు? That is 1000, 1 after 3 zeros. మరి దీన్ని రోమన్ న్యూమరల్స్లో ఎలా చెప్తారు అని చెప్పేసి క్వశ్చన్ అమ్మా. ఎక్సా, సియా, డీనా, ఎమ్ అని చెప్పేసి అడిగాడు. సో ఎవరవుతారు? So M. M is the correct answer. మరి ఎక్స్ అంటే 10, సి అంటే 100, ఎం 1000, డి 500. ఓకేనా? ఎస్. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Which one of the following numeral cannot be repeated? మనకి రోమన్ న్యూమరల్స్ రాసేటప్పుడు కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ నేర్చుకోవాలి మనం. ఏమిటి సార్ అంటే ఒక నెంబర్ని మనం 3 టైమ్స్ రిపీట్ చేయొచ్చు. అయితే అన్ని నెంబర్స్ని రిపీట్ చేయలేం మనం. సో అన్ని నెంబర్స్ని రిపీట్ చేయం. ఎవరిని రిపీట్ చేస్తాము? ఐని, ఎక్స్ని, సిని, ఎంని మాత్రమే రిపీట్ చేస్తాం. 3 టైమ్స్ రిపీట్ చేయొచ్చు, అంటే త్రిబుల్ I వరకు రాయొచ్చు, దీన్ని త్రిబుల్ ఎక్స్ వరకు రాయొచ్చు, త్రిబుల్ సి వరకు రాయొచ్చు, త్రిబుల్ ఎం వరకు రాయొచ్చు. దీని వాల్యూ 3, దీని వాల్యూ 30, దీని వాల్యూ 300, దీని వాల్యూ 3000. ఈ విధంగా మనం త్రిబుల్ వరకు రాయొచ్చు, అంటే రిపీట్ చేయొచ్చు డిజిట్ని. కానీ ఇక్కడ క్వశ్చన్ ఏంటి? Which of the following numeral cannot be repeated. ఎవరు పునరావృతం కాదు, ఎవరిని రాయనేమో చూడండి ఒకసారి. So VLD never repeated, ఇవి ఎప్పుడూ కూడా రిపీట్ కావు, అంటే పునరావృతం కాకూడదు. వివి అని కానీ, ఎల్ఎల్ అని కానీ, డిడి అని కానీ రాయకూడదు. ఓకేనా? విఎల్డి అనేవి ఎప్పుడూ రిపీట్ కావు, అంటే never subtracted from any number. అదేవిధంగా ఎవరి నుండి కూడా తీయలేము కూడా అని వీటిని. నెవర్ సబ్ట్రాక్టెడ్ అంటే అర్థం ఏంటి సార్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ 9 ఉందనుకోండి, రోమన్ న్యూమరల్స్ ఎలా రాస్తాము? ఐఎక్స్ అని రాస్తాము, అంటే 10లో 1 సబ్ట్రాక్ట్ చేస్తాం. అర్థమైందా? ఆ విధంగా ఈ విఎల్డీలను మనం సబ్ట్రాక్ట్ చేయలేము, రిపీట్ చేయలేము. మరి వి అంటే ఎవరు? 5, ఎల్ అంటే 50, డి అంటే 500. గుర్తించుకోవచ్చా ఈజీగా? 5, 50, 500 అనేవి never repeated and never subtracted. Yes, మరి ఇక్కడ చూద్దాం, ఐ కాదు V, V is the correct answer. ఒక్కొక్కసారి మనకి ఆ మూడు ఇచ్చేసి ఆల్ ఆఫ్ the above అనొచ్చు, ఎవరిని? విఎల్డిని ఇచ్చేసి. ఓకేనా? క్లియర్గా ఉందా లేదా? ఎస్. మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దామండి. IX plus XV plus XX equal to అని చెప్పేసి అడిగాడు. ఐఎక్స్ అంటే ఎవరమ్మా? ఐఎక్స్ అంటే 9 కదా, ఎక్స్వి అంటే 15 కదా, ఎక్స్ఎక్స్ అంటే 20 కదా. వీటన్నిటిని కలపండి అన్నాడు. కలపండి. This is 14 and this is 4, 44. ఓకేనా? So 44 is right answer. Next one చూడండి. I can be subtracted from, ఐని ఎవరి నుండి సబ్ట్రాక్ట్ చేయొచ్చు, ఐని ఎవరి నుండి తీసివేయొచ్చు అని చెప్పేసి అడిగాడండి. చూడండి ఒకసారి ఇక్కడ ఇది చెరిపేస్తున్నాను. ఐని ఎవరి నుండి సబ్ట్రాక్ట్ చేయొచ్చు సార్? ఐని ఎవరి నుండి సబ్ట్రాక్ట్ చేయొచ్చు సార్ అంటే ఐని, ఓకేనా, వి నుండి ఎల్ నుండి మాత్రమే సబ్ట్రాక్ట్ చేస్తాము. ఎవరి నుండి అండి? వి నుండి ఎల్ నుండి. అంటే ఐవి ఐఎల్ ఐవి ఐఎక్స్ అమ్మ. ఓకేనా? LV X X, IV IX నుండి మాత్రమే సబ్ట్రాక్ట్ చేస్తాం. ఐని ఎవరి నుండి సబ్ట్రాక్ట్ చేస్తామంటే వి నుండి ఎక్స్ నుండి, అంటే 4 9గా రాసేటప్పుడు మాత్రమే సబ్ట్రాక్ట్ చేస్తాం. ఓకేనా? సో ఐని ఎవరి నుండి సబ్ట్రాక్ట్ చేస్తామమ్మా? విఎక్స్ నుండి సబ్ట్రాక్ట్ చేస్తాం. ఓకేనా? సో మిగతా వాటికి కూడా చూసుకోండి. వి నెవర్ సబ్ట్రాక్టెడ్ అన్నాం కదా, మరి ఎక్స్ ఎవరి నుండి సబ్ట్రాక్ట్ అవుతుంది సార్ అంటే ఎక్స్ అనేది ఎల్ నుండి, అదేవిధంగా ఎక్స్ అనేది సి నుండి మాత్రమే సబ్ట్రాక్ట్ చేస్తాం.
మరి సి ఎవరి నుండి సబ్ట్రాక్ట్ అవుతుంది సార్ అంటే సి అనేది డి నుండి, అదేవిధంగా సి అనేది ఎం నుండి సబ్ట్రాక్ట్ అవుతుంది. ఎందుకు సబ్ట్రాక్ట్ అవుతుందని రాస్తున్నాము? ఎప్పుడైనా సరే ఇచ్చిన సింబల్కి, ఓకేనా, లెఫ్ట్ సైడ్ కానీ రాసినట్లయితే చూడండి, ఇది ఎల్ అనుకుంటే దీనికి లెఫ్ట్ సైడ్ రాస్తే సబ్ట్రాక్ట్ చేసినట్టు, అదే రైట్ సైడ్ రాస్తే యాడ్ చేసినట్టు. పెద్ద సింబల్కి లెఫ్ట్ సైడ్ చిన్న సింబల్స్ రాస్తే మనం ఏం చేయాలి? సబ్ట్రాక్షన్ చేయాలి. అదే రైట్ సైడ్ రాస్తే యాడ్ చేసుకోవాలి. ఓకేనా, గుర్తుంటుందా? ఎస్. మరొకసారి చూసేద్దాం ఆన్సర్స్. చూడండి, రోమన్ బేసిక్ రోమన్ న్యూమరల్స్ ఎన్ని ఉంటాయి సార్ అంటే 7. 4 డిజిట్ స్మాలెస్ట్ నెంబర్ ఎవరంటే 1000 కాబట్టి ఎమ్. ఓకేనా. సో కెనాట్ బి రిపీటెడ్ అంటే విఎల్డీలు రిపీట్ అవ్వు. వీటి యొక్క సమ్ ఎంత వచ్చిందమ్మా? 99. I can be subtracted from V and X only. ఓకేనా. ఎస్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సిక్స్త్ వన్ చూద్దాం. కంపేర్ చేయమన్నాడండి. కంపేర్ అంటే ఏంటమ్మా? పోల్చడం. అంటే సిడిఎక్స్ఎల్ఐఎక్స్ పెద్దదా లేకపోతే సిడిఎల్ఎక్స్ పెద్దదా అని చెప్పేసి అడిగాడు. రెండు అయితే సమానం కాదు, రెండు సమానం కాదు అంటే వేరు వేరుగా ఉన్నాయి కదా. సిడి అంటే 400 అమ్మా, సిడి అంటే 400, ఎక్స్ఎల్ అంటే 40, ఐఎక్స్ అంటే 9, 449 అమ్మ దీని వాల్యూ. మరి ఇక్కడ చూడండి, సిడి అంటే 400 అమ్మా, ఎల్ఎక్స్ అంటే 60 రా, ఇది 460. అంటే ఎవరు మనం పెద్దదిగా చెప్పుకుంటాము, లేదా ఈ సింబల్ ఇక్కడ ఎవరు వస్తారంటే లెస్ దెన్ అనే సింబల్ వస్తుంది. ఏమొద్దమ్మా? లెస్ దెన్ సింబల్ వస్తుంది. అంటే సిడిఎక్స్ఎల్ఐఎక్స్ అనేది సిడిఎల్ఎక్స్ కంటే చిన్నది అని అర్థం. ఓకేనా. ఇక్కడ క్వశ్చన్స్ అన్నీ కూడా ఎలా వస్తాయి చూడండి. ఇక్కడ అయితే మనకి ఎప్పుడూ కూడాను 9తో ఎండ్ అయినటువంటి డిజిట్సే వస్తాయి, వాటి నుండి క్వశ్చన్స్ వస్తాయి. అంటే which of the following is the correct representation using Roman numerals, Roman number 199. 199ని రాయడానికి రోమన్ నెంబర్ని దేన్ని వాడతాం? 199ని రోమన్ సంఖ్యలలో ఏ విధంగా చూపిస్తాం? సో ఇలాగ ఇచ్చేటప్పుడు దీన్ని విడదీసేయండి. ఎలాగా? 100 + 90 + 9గా విడదీసేయాలి. అర్థమైందా? మరి 100 దేంతో చూపిస్తాము? సి తోటి. 19 దేంతో చూపిస్తాము? ఎక్సీ తోటి. 9 దేంతో చూపిస్తాం? ఐఎక్స్తో చూపిస్తాం. సి ఎక్సీ ఐఎక్స్. ఇదిగోండి ఆన్సర్. 9తో ఎండ్ అయినవి ఎవరెవరు? 199, 299, 249, 2 నెక్స్ట్ 399, 349 ఇలాంటివి ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి. Write the Roman numeral. Roman సంఖ్య రాయాలంటే ఎవరికి? CD XXXIXకి. ఓకేనా? ఎవరమ్మా? CD XXXIX. చూడండి, మరి సిడి అంటే ఎవరమ్మా? 400. XXX ఎంతమ్మా? 30. ఐఎక్స్ ఎంతమ్మా? 9. అంటే 439. క్లియర్గా ఉందా లేదా? ఎస్, 439. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామా? ఎస్, 9 10 ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? చెక్ చేసుకున్నారనుకుంటాను. 9 10కి వెళ్ళిపోదాం.
Yes, which of the following Roman numerals is incorrect? ఎవరు ఇన్కరెక్ట్గా ఉంది? ఇన్కరెక్ట్ అంటే ఏంటి? మనకు కొన్ని రూల్స్ ఉంటాయి అన్నాం కదా రోమన్ న్యూమరల్స్కి, ఆ రూల్స్ని ఫాలో అప్ చేయనటువంటి నెంబర్ ఎవరో ఇక్కడ చెప్పాలమ్మా. చూడండి, ఇది LX II ఉంది. LX అంటే 60, II అంటే 2, 62. ఓకేనా? XC అంటే 91, ఇది కూడా సరిపోయిందమ్మా, ఇది సరిపోయింది. చూడండి, LC అని ఉంది, ఇలాగే ఉండకూడదని చెప్పాం కదా. ఎల్ అనేది C పక్కన ఉంది, లెఫ్ట్ సైడ్. లెఫ్ట్ సైడ్ ఉందంటే ఏంటి? సబ్ట్రాక్ట్ చేయాలి, కానీ ఎల్ అనేది నెవర్ సబ్ట్రాక్టెడ్ కాబట్టి ఇదిగో ఇదే ఇన్కరెక్ట్గా ఉంది. ఇది పర్వాలేదు. XL అంటే 40, IV అంటే 4, సో 44 అనమాట. ఓకేనా? క్లియర్గా ఉందా లేదా? సో ఎవరు ఇన్కరెక్ట్గా ఉన్నారంటే మనం చెప్పేసుకున్నాం. Next one, write the Roman numerals. Roman numerals రాయాలంటే ఎవరికి? CD XL IX. ఓకేనా? CD అంటే 400 అమ్మా, XL అంటే 40 అమ్మా. ఓకేనా? IX అంటే 9 రా 9, 449 అవుతుంది ఇప్పుడు. ఓకేనా? 449 అవుతుంది. ఓకేనా? ఎస్, 449 అనేది మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చూడండి, ఇది దగ్గర దగ్గరగా వస్తున్నట్టు ఉన్నాయి. 439, 449 చెప్తున్నాను కదా, 9తో ఎండ్ అయ్యేటువంటివన్నీ మీరు చూసుకోవాలి జాగ్రత్తగా, మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి అడుగుతూ ఉంటాడు. ఓకే, ఎస్. మరి నెక్స్ట్ ఏం చేద్దాం సార్ అంటే మెంటల్ ఎబిలిటీకి వెళ్దామండి. సో ఒకసారి మొత్తం ఇప్పుడు వరకు చెప్పుకున్నటువంటి మ్యాథ్స్ ఏదైతే ఉందో, రోమన్ న్యూమరల్స్ ఏవైతే ఉన్నాయో ఒకసారి ఆన్సర్ చెప్పుకుంటూ వెళ్తాను. చూడండి, ఆన్సర్ చెప్పుకుంటూ వెళ్తాను. ఓకేనా? So there are only 7 basic Roman numerals, 7 basic Roman numerals ఉన్నాయి. ఆ తర్వాత స్మాలెస్ట్ 4 డిజిట్ నెంబర్ ఎవరంటే 1000 కాబట్టి ఎంతో చూపిస్తాము. ఓకేనా? Which of the following Roman numeral cannot be repeated? ఎవరు రిపీట్ కాడరు అంటే VLDలు రిపీట్ కావన్నమాట. ఓకేనా? సో IX XV XXని యాడ్ చేస్తే ఎంత వచ్చింది? 44 వచ్చింది. I can be subtracted from, ఐని ఎవరి నుండి తీయొచ్చు? వి నుండి ఎక్స్ నుండి సబ్ట్రాక్ట్ చేయొచ్చు. ఓకేనా? ఇక్కడ కంపేర్ చేసేటప్పుడు లెస్ దెన్ సింబల్ వచ్చింది. 199 ఎలా రాసాము? CXC IXగా రాసుకున్నాం. ఓకేనా? నెక్స్ట్ CD XXX IX అంటే ఎంత? CD అంటే 400, XXX అంటే 39. ఓకేనా? సో ఏది ఇన్కరెక్ట్గా ఉందంటే LC అనేది ఇన్కరెక్ట్గా ఉంది. సో రోమన్ న్యూమరల్స్ రాయండి అన్నాడు. CD XL IXకి 449. ఓకేనా? సో ఇవి మనకు వచ్చినటువంటి ఆన్సర్స్. సో మరి నెక్స్ట్ ఎవరున్నారమ్మా మనకి అంటే మెంటల్ ఎబిలిటీ ఉందమ్మా. సో మెంటల్ ఎబిలిటీలో ఏం తీసుకున్నాము? ఎనాలజీ అనేటువంటి పార్ట్ తీసుకున్నాం అనమాట. సో ఎనాలజీలో ఏ విధంగా క్వశ్చన్స్ వచ్చాయో చూడండి. ఆల్రెడీ నిన్నటి వరకు కూడా మనం ఓకేనా? సో రీజనింగ్లో చెప్పుకున్నాం ఎనాలజీ. ఎనాలజీ అంటే ఎలా చూడాలమ్మా? ఫస్ట్ 2 ఫిగర్స్కి ఏదైతే రిలేషన్ ఉంటుందో థర్డ్ ఫిగర్కి ఫోర్త్ ఫిగర్కి కూడా అదే రిలేషన్ ఉంటుంది. ఆ రిలేషన్ బట్టి మనం ఆన్సర్ ఫిగర్ ఫైండ్ అవుట్ చేసుకోవాలి. ఓకేనా? ఆన్సర్ ఫిగర్ మనం తీసుకురావాలి. మొదటి రెండు 1, 2 ఫిగర్లకి ఏదైతే సంబంధం ఉంటుందో 3, 4లకి అదే సంబంధం ఉంటుంది. చూడండి ఇక్కడ ఏం చేశాడు. సో ఇక్కడ మనం చూసుకుంటే సర్కిల్లో ట్రయాంగిల్ పెట్టాడు, బయటకు వచ్చేసారు రెండో ఫిగర్లో ఏం చేశాడు, దాని యొక్క రివర్స్ అంటే ట్రయాంగిల్లో సర్కిల్ ఇవ్వడం జరిగింది. సో అలాంటప్పుడు ఇక్కడ ఏమైందమ్మా చూడండి, ఇక్కడ దీన్ని మనం రాంబస్ అనుకుందాం. రాంబస్లో ఎక్సాగాన్ ఇచ్చాడు, రాంబస్లో షడ్భుజిని ఇచ్చాడు. కాబట్టి మనం ఏం చేద్దాం, షడ్భుజిలో రాంబస్ని పెడదాం ఈసారి, అంతే కదా. సో దాంట్లో దీన్ని, దీంట్లో దాన్ని. సో అలాంటిది ఎక్కడ ఉంది ఆన్సర్? ఎస్ ఈజెడ్సి ఈజెడ్డి. ఓకేనా? సో ఫస్ట్ 2 ఫిగర్స్కి ఏ రిలేషన్ ఉందో థర్డ్కి ఫోర్త్కి అదే రిలేషన్ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. ఎస్, 12th one రా నాన్న. ఓకే, 12th one ఈజీగానే ఉంది. చూడండి ఒకసారి ఏమన్నాడో. ఇది పెంటాగాను, పంచభుజి అంటారు. ఏమంటామమ్మా? పంచభుజి అంటారు. సో మొదటి రెండు ఫిగర్లు అబ్జర్వ్ చేద్దాం. ఇది పైకి ఉన్నటువంటి యారో కాస్త 90 డిగ్రీస్ మనకి లెఫ్ట్ సైడ్ తిరిగింది. ఓకేనా? సో చూడండి, ఎప్పుడైనా సరే ఒక లైన్లా ఉన్నది కాస్త ఇది వెర్టికల్ లైన్, నిలువుగా ఉన్న రేఖ కాస్త హారిజంటల్ అడ్డంగా తిరిగిందంటే 90 డిగ్రీలు తిరిగినట్టు. ఓకేనా? ఇదే త్రిభుజాన్ని 90 డిగ్రీలు తిప్పుదాం ఇలాగా. ఇదిగోండి, ఇదే కదా ఆన్సర్. చూడండి ఎక్కడ ఉందో. Yes, first figure is the correct answer. Okay, మరి ఇక్కడ చూద్దాం, ఇక్కడ చెక్ చేసుకుందామండి. ఫస్ట్ 2 ఫిగర్స్కి రిలేషన్ చూద్దాం. 13లో చూడండి ఒకసారి, ట్రయాంగిల్ చుట్టూ లైన్స్ వేస్తే ఆ లైన్స్ లోపల పెట్టేసి యాడ్ చేశాడు అనుకుందాం. ఓకేనా? సో అలాంటప్పుడు డబుల్ ట్రయాంగిల్ అయిపోయింది ఇది. అలాంటప్పుడు ఇక్కడ ఎవరిని ఇచ్చాడు? ఎక్సాగాన్ ఇచ్చాడు, షడ్భుజిని ఇచ్చాడు. షడ్భుజి లోపల కూడా షడ్భుజే రావాలి. అలాంటి ఫిగర్ ఎక్కడ ఉంది? ఎస్, డి దగ్గర ఉంది. మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ ప్లస్ సింబల్ ఇచ్చాడమ్మా. ప్లస్ సింబల్ 45 డిగ్రీస్ తిప్పాడు. 45 డిగ్రీస్ అంటే 45 డిగ్రీల కోణంలో కొద్దిగా ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్, జస్ట్ ఒక సైడ్ నుంచి కార్నర్ తిప్పాడు. ఓకేనా? ఇదే లైన్ మనం ఇప్పుడు ఏం చేయాలి, ఇది సైడ్కి ఇచ్చాడు కాబట్టి నిలువుగా పెట్టేద్దాం అంతే. ఒక జస్ట్ 45 డిగ్రీస్ తిప్పుదాం మనం. సో అలాంటి నిలువు రేఖ ఎక్కడ ఉంది? ఇదిగో ఇక్కడ ఉంది. ఓకేనా? సో 12th one A, 13 one D, 14 C. Next క్వశ్చన్కి వెళ్ళిపోదాం. 15కి వెళ్దాం రా నాన్న. 15 కానీ మనం చూసుకుంటే ఎస్, లుక్ అట్ they. చూడండి ఇక్కడ ట్రయాంగిల్ ఇచ్చాడమ్మా. ట్రయాంగిల్ త్రిభుజము అంటాము. ఓకేనా? దాని ప్రక్కనే దాంతో రిలేషన్ ఫిగర్ని ఎలా ఇచ్చాడు సార్ అంటే మనకి ఒక రాంబస్ ఆకారంలో ఇచ్చాడు. సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ 3 సైడ్స్ ఉన్నాయి, 3 భుజాలు ఉన్నటువంటి బొమ్మ ఉంది. ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది, 4 భుజాలు ఉన్నటువంటి బొమ్మ అయిపోయింది. అంటే ఒక సైడ్ అనేది పెరిగింది, ఒక భుజం అనేది పెరిగింది. అలాంటప్పుడు ఇక్కడ చెప్పండి, ఇది ఎవరిది? 4 సైడ్స్ ఉన్నటువంటి ఫిగర్. కాబట్టి నెక్స్ట్ ఎవరు రావాలి? 5 సైడ్స్ ఉన్నటువంటి ఫిగర్ రావాలి, అంటే పెంటాగాన్ రావాలి. Yes, correct answer. ఒక సైడ్ పెరుగుతుంది అనమాట.
నెక్స్ట్ వన్ చూడండి, కేకి ఉన్నటువంటి రిలేషన్, కే అనేటువంటి లెటర్ ఇచ్చాడు. ఫస్ట్ది అనుకుంటే సెకండ్, ఈ రెండింటి రిలేషన్ మీరు అబ్జర్వ్ చేస్తే కే యొక్క మిర్రర్ ఇమేజ్ రన్ ఇది మిర్రర్ ఇమేజ్. కే అనేది మనకి మిర్రర్లో ఈ విధంగా కనిపిస్తుంది, అవునా? అలాంటప్పుడు ఐఎక్స్ అమ్మ, ఐఎక్స్ మిర్రర్లో ఎలా కనబడుతుందండి? ఎక్స్ఐలా కనిపిస్తుంది. ఈ డాట్ ఏదైతే ఉందో ఈ డాట్ ఇక్కడ వస్తుంది అనమాట, ఈ డాటు ఇక్కడ వస్తుంది, ఓకేనా? సో ఎక్స్ఐలా కనిపిస్తుంది, ఈ డాట్ అనేది ఇక్కడ వస్తుంది. చూసుకోండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. లెఫ్ట్ రైట్ అవుతుంది, రైట్ లెఫ్ట్ అవుతుంది. 17 చూడండి నాన్న, ఫస్ట్ 2 ఫిగర్స్కి ఏదైతే రిలేషన్ ఉంటుందో నెక్స్ట్ ఫిగర్కి ఆ నెక్స్ట్ ఫిగర్కి అదే రిలేషన్ ఉండాలి. చూడండి ఇక్కడ ఏముంది, ట్రయాంగిల్ ఉంది కదా. ఇదే ట్రయాంగిల్ ఏం చేశాడు, సెకండ్ ఫిగర్లో ఉల్టా చేశాడు, తిప్పేసి ఎక్స్ట్రాగా మరొక ట్రయాంగిల్ పెట్టాడు లోపల. సో మరి అదే వేలో తీసుకోవాలి కదా సర్కిల్ని, మరి తిప్పడానికి ఏమవుతుంది, సర్కిల్ తిప్పినా సరే సర్కిలే కదా. సో మరొక సర్కిల్ లోపల పెట్టేసుకుందాం. సో అలాంటి ఆన్సర్ ఎక్కడ ఉంది, ఎస్ బి దగ్గర ఉంది, ఓకేనా? చూసుకోవాలి. 15D, 16 ఏమో C, okay, 17B. Yes, next question చూద్దాం మరి. ఎస్ 18, 19, 20 ఒక దగ్గర చెప్పేసుకుందాం, ఫ్రీగా అయిపోతుంది. Okay okay, look at there. చూడండి ఒకసారి ఏం చేశాడంటే, సో ఇక్కడ ఎలా చెప్పాలి మనం ఎనాలజీలో, ఫస్ట్ 2 ఫిగర్స్కి ఏ రిలేషన్ ఉంటుందో థర్డ్కి ఫోర్త్ ఫిగర్కి అదే రిలేషన్ ఉంటుంది. ఫోర్త్ ఫిగర్ మనం ఫైండ్ అవుట్ చేసుకోవాలి, ఓకేనా? సో మరి ఇక్కడ ఏం చేశాడు, 4 ట్రయాంగిల్స్ ఇచ్చాడు, 4 త్రిభుజాలు ఇచ్చాడు, వాటితో ఇక్కడ ఫిగర్ ఫామ్ చేశాడు. దీన్నే మనం స్పేస్ విజువలైజేషన్ అంటాము. అంటే మనకి ఏవైతే కటింగ్ చేసి ముక్కలు ఇస్తాడో వాటితో మనం ఫిగర్ ఫామ్ చేయాలన్నమాట. సో అదే వేలో ఈ 3 ఫిగర్స్ కట్ చేసి ఇచ్చాడుగా, దీంతో ఎక్కడ ఫామ్ అయిందో ఫిగర్ చూడండి. ఇక్కడ చూసుకుంటే 4 ఉన్నాయి పార్ట్స్, ఇది కాదు, ఇక్కడ 4 పార్ట్సే ఉన్నాయి చూడండి. ఇక్కడ ఓన్లీ 2 పార్ట్సే ఉన్నట్టు, ఇది 1 ఇది 2, అంటే ఇది కూడా కాదు. సో మన ఆన్సర్ ఏమవుతారు సార్ అంటే బి, ఓకే. దీన్ని ఏమంటాం, స్పేస్ విజువలైజేషన్ అంటాము. మనకి ఎక్స్ట్రాగా కూడా ఈ క్వశ్చన్ ఉంటుంది ఒకటి, ఓకేనా? నెక్స్ట్ వన్ చూద్దాం నాన్న. ఎస్, మనం 19 కానీ చూసుకుంటే, సో చూడండి మనకి 19లో లోపల స్క్వేర్ ఇచ్చాడు. నెక్స్ట్ ఫిగర్కి వచ్చేసరికి ఏం చేశాడు, లోపల ట్రయాంగిల్స్ I mean circles ఇచ్చేసి బయటకు వచ్చేసరికి మరొక 4 సర్కిల్స్ ఇచ్చాడు నెక్స్ట్ ఫిగర్లో. ఫస్ట్ ఫిగర్లో 3 సర్కిల్స్ ఇచ్చాడు, నెక్స్ట్ ఫిగర్కి వచ్చేసరికి 4 సర్కిల్స్ పెట్టాడు, అర్థమైందా? సో అదే వేలో ఇక్కడ మనం ఏం చేద్దాం, లోపల 2 ట్రయాంగిల్స్ ఇచ్చాడు, 2 త్రిభుజాలు ఇస్తే మరొక ట్రయాంగిల్ ఎక్స్ట్రా రావాలి, అంటే 3 ట్రయాంగిల్స్ ఇక్కడ రావాలి, ఓకేనా? సో మరి 3 ట్రయాంగిల్స్ ఉన్న ఫిగర్ ఎవరు, ఎస్ డి దగ్గర ఉందమ్మా. చూసుకోండి, ఇక్కడ సర్కిల్స్ కంటే ఇక్కడ సర్కిల్స్ ఒకటి పెరిగింది కాబట్టి అదే వేలో ఇక్కడ కూడా మనం పెంచుకోవాలి, ఓకేనా? కాకపోతే ఇక్కడ ట్రయాంగిల్స్. నెక్స్ట్ వన్ చూద్దాం నాన్న. స్టార్ సింబల్స్ ఇచ్చాడండి. ఫస్ట్ 2 ఫిగర్స్కి ఏ రిలేషన్ ఉంటుందో థర్డ్కి ఫోర్త్కి అదే రిలేషన్ కదా ఉంటుంది. చూడండి ఫస్ట్ 2 ఫిగర్స్ స్టార్స్ చూడండి, దీనికి మనం చూసుకుంటే ఈ షేడ్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్టార్ షేడ్స్ 5 ఉన్నాయి, 5 ఉన్నాయి. నెక్స్ట్ ఫిగర్కి ఏం చేశాడు, తగ్గించేసుకున్నాడు, 4 ఇచ్చాడు.
అర్థమైంది? అంటే ఒకటి రెడ్యూస్ అయిపోయింది, ఒకటి తగ్గిపోయింది. ఇక్కడ ఎన్ని ఉన్నాయి నాన్న? 6 ఉన్నాయి. అంటే నెక్స్ట్ ఫిగర్లో ఎన్ని అయిపోయి? 5 అవ్వాలి. ఓకేనా? నెక్స్ట్ ఫిగర్లో 5 ఉండేవి, దీనికి 4 ఉన్నాయి, ఇది కాదు, ఇది 4 ఉన్నాయి కాదు, దీనికి 6 ఉన్నాయి, ఇది కాదు, కాబట్టి ఇది మన ఆన్సర్. ఓకేనా? సో మనం అబ్జర్వ్ చేస్తే 18B, 19D, 20D అనమాట. ఓకేనా? సో ఇవన్నీ కూడా ఎవరమ్మా మెంటల్ ఎబిలిటీలో ఇచ్చినటువంటి క్వశ్చన్స్. సైనిక్ స్కూల్ ఎగ్జామ్ రాస్తున్న పిల్లలు కూడా మెంటల్ ఎబిలిటీని ప్రిపేర్ అవ్వాలి. ఓకేనా? సో మరి నెక్స్ట్ కానీ మనం చూసుకుంటే రీజనింగ్లో ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయో చూద్దాం. రీజనింగ్లో ఇంగ్లీష్ ఆల్రెడీ కంప్లీటెడ్, సార్ చేస్తారు వీడియో. ఎస్, రీజనింగ్లో క్లాసిఫికేషన్ అంటామండి. దీన్నే మనం ఆడ్ వన్ అవుట్ అని కూడా పిలుచుకోవచ్చు. అంటే ఇచ్చిన 4 ఆప్షన్స్లో ఎవరు వేరుగా ఉన్నారో ఫైండ్ అవుట్ చేయాలన్నమాట. సో ఒక దగ్గర ఒకే క్వశ్చన్ అన్నిటికీ find the odd one out, ఎవరు వేరుగా ఉన్నారో మనం చెప్పండి, లేదు విభిన్నంగా ఉన్నదని పోల్చండి అంటాడు. చూడండి ఇక్కడ ఏమన్నాడు ఆప్షన్స్లో, ప్లాస్టిక్, వూల్, పేపర్, వుడ్. మరి అందులో వేరుగా ఉన్నది ఎవరు? సో నాకంటే మీకు ముందు తెలిస్తే కామెంట్ చేయండి క్రింద. ఎస్, ప్లాస్టిక్ అనేది వేరుగా ఉన్నట్టు. ఎందుకు సార్ అంటే ఇవన్నీ కూడా నేచురల్గా ఫామ్ అవుతాయి. ఊల్ అవ్వచ్చు, ఉన్ని, వుడ్ చెక్క కదమ్మా, పేపర్ మనం తెలుసు కదా కాగితం అంటాం. ఇవన్నీ కూడా నేచురల్గా ఫామ్ అవుతాయి. బట్ ప్లాస్టిక్ అనేది కెమికల్తో ఫామ్ అవుతుంది అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ చూద్దాం. 32 ఎక్కడికి ఇస్తుంది చూడండి. 32 చూసుకుంటే earth, sun, Mercury, Jupiter. So మరి ఇందులో డిఫరెంట్గా ఉన్నది ఎవరు సార్? మరి ఇక్కడ డిఫరెంట్గా ఉన్నది ఎవరో కామెంట్ చేయాలి మీరు. ఎస్, సన్ అవుతుందన్నమాట. ఎందుకు సార్ అంటే ఎర్త్, మెర్క్యూరీ, జూపిటర్ అనేవి మనకి ఇక్కడ ఏమవుతాయి సార్ అంటే ఎస్ ప్లానెట్స్ అవుతాయి, గ్రహాలు అవుతాయి. గుర్తించుకోవడానికి కోడ్ కూడా చెప్పుకున్నాం. My very educated mother just served us noodles. ఓకేనా? So my very educated mother just served us noodles. ఇవేంటమ్మా? Planets వరుసగా ఉండే క్రమం. ఓకేనా? Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus, Neptune. ఓకేనా? సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఎవరు వేరుగా ఉన్నారు? Student, lawyer, mechanic, engineer. Yes, ఇక్కడ ఎవరు వేరుగా ఉన్నట్టు? So who is the odd one? Student is the odd one. ఎందుకంటే వీరందరూ కూడా ప్రొఫెషన్స్. ఓకేనా? వృత్తులు అంటాం తెలుగులో. స్టూడెంట్ అనేవాడు ఇంకా లెర్నింగ్లో దశలో ఉన్నట్టు అనమాట మనం. ఎస్, నెక్స్ట్ 34 చూడండి. Find the odd one out. చూసుకుంటే ఐస్, ఇయర్, హ్యాండ్, స్క్రాఫ్. ఓకేనా? సో ఇక్కడ చూస్తే ఐసు, ఇయరు, హ్యాండ్ అనేవి మనకేమవుతాయనన్నా ఇవన్నీ కూడాను బాడీ పార్ట్స్. స్క్రాఫ్ అనేది మనకి ముఖాన్ని కట్టుకునేటువంటి గుడ్డను పిలుస్తూ ఉంటాం స్క్రాఫ్ అని. ఓకేనా? సో 35 చూసుకుంటే odd one out, Malayalam, Telugu, Kannada, English.
ఎస్, ఇవన్నీ కూడా లాంగ్వేజెస్. ఈ లాంగ్వేజ్లో డిఫరెంట్గా ఉన్న లాంగ్వేజ్ ఎవరు సార్ అంటే ఇంగ్లీష్. ఎందుకంటే ఇంగ్లీష్ అనేది మన ఇండియాలో పుట్టలేదు, కానీ మలయాళం, తెలుగు, కన్నడ అనేవి ఇండియన్ లాంగ్వేజెస్ అన్నమాట. ఓకేనా? సో ఇది ఆడ్ వన్ అవుట్. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసేద్దామండి. 36. 36, ఎస్, 36 చూడండి, 40 వరకు ఇక్కడ పెట్టేసుకుందాం, ఈజీగా ఉంటుంది కదా మనకి. Yes, come in. So find the odd one out. So milk, tea, coffee, sweet అండి. వీటిలో వేరుగా ఉన్నది ఎవరు అని చెప్పేసి అడిగాడు. ఓకేనా? సో వేరుగా ఉన్నది ఎవరు సార్ అంటే మిల్క్, టీ, కాఫీ అనేది. ఓకే, ఇవన్నీ కూడా మనకి ఏమవుతాయి సార్ అంటే లిక్విడ్స్ అవుతాయండి. సో ఇక్కడ స్వీట్ అనేది ఏమవుతుంది సార్ అంటే స్వీట్ అనేది సాలిడ్ షేప్లో ఉంటుంది. ఓకేనా? సింపుల్గా చెప్పుకోవాలంటే ఇవన్నీ కూడా మిల్క్తో ఫామ్ అయ్యేటువంటివి. ఓకేనా? సో నెక్స్ట్ వన్ చూద్దాం, find the odd one out. Yes, next one చూసుకుంటే సన్, ప్లానెట్స్, స్టార్స్, శాటిలైట్స్. మరి ఇందులో వేరుగా ఉన్నది ఎవరు? సో మరి ఇక్కడ చూడండి, సన్ అవ్వచ్చు, ప్లానెట్స్ అవ్వచ్చు, స్టార్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా నేచురల్గా ఫామ్ అవుతూ ఉంటాయి. మరి శాటిలైట్స్ అంటే ఎవరండి? మ్యాన్ మేడ్ శాటిలైట్స్ అంటే మ్యాన్ తయారు చేసి పంపిస్తూ ఉంటాడు కదా. ఓకేనా? సో మరి నెక్స్ట్ వన్కి వెళ్ళిపోదాం అన్న. సో 38, మరలా ఇందులో వేరుగా ఉంది ఎవరో ఫైండ్ అవుట్ చేయాలి మనం. Yes, ladder, staircase, bridge, escalator అంటారు. ఇవన్నీ కూడా ఎవరు చూడండి ఒకసారి, ల్యాడర్ అవ్వచ్చు, స్టేర్ కేస్ అవ్వచ్చు, ఎస్కలేటర్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మెట్లులా ఉంటాయి, మీకు చూస్తే స్టెప్స్లా ఉంటాయి అన్నమాట, పైకి తీసుకువెళ్ళడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. మరి ఇక్కడ డిఫరెంట్గా ఉన్నది ఎవరు సార్ అంటే బ్రిడ్జ్ అనమాట. ఓకేనా? బ్రిడ్జ్ అనేది ఒక దగ్గర ప్లేస్లా ఉంటుంది, ఒకవైపు నుంచి ఇంకొక వైపుకి వెళ్ళడానికి మనకి హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. మరలా ఇక్కడ ఆడ్ వన్ ఎవరని అడిగాడు. చూడండి, గిటార్, వయలిన్, సితార్, ఫ్లూట్. మరి కామెంట్ చేయాలి ఇందులో వేరుగా ఉన్నది ఎవరు. ఎస్, మరి ఇక్కడ చూస్తే గిటారు, వయలిన్, సితార్ ఇవన్నీ కూడా మనకి మీరు అబ్జర్వ్ చేస్తే వాటికి తీగలా ఒకటి ఉంటుందన్నమాట, వైరు. సో దాన్ని మీటుతా ఉంటే సౌండ్ వస్తుంది. కానీ ఇక్కడ ఫ్లూట్ అనేది డిఫరెంట్గా ఉన్నట్టు. ఓకేనా? ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, find the odd one out అనేసి మరలా అడిగాడు. Yes, book, pencil, eraser, computer. మరి ఇక్కడ చూస్తే బుక్కు, పెన్సిల్, ఎరేజర్ అనేవి స్టేషనరీ ఐటమ్స్ అమ్మా. ఓకేనా? కంప్యూటర్ అనేది మనకి జనరల్గా వాడుకునేటువంటి, ఇంట్లో వాడుకునేటువంటి ఐటమ్. ఓకేనా? సో ఆఫీస్లో వాడేటువంటి ఐటమ్. సో డిఫరెంట్గా ఉన్నది ఎవరు సార్ అంటే కంప్యూటర్. ఓకేనా? ఇవి మనకున్నటువంటి టోటల్ క్వశ్చన్స్ అండి. సో మీకు ఇబ్బందిగా ఉంటే ఇవన్నీ చెరిపేసి మరలా రాస్తాను, ఆన్సర్ చేస్తాను, చూడండి ఒకసారి. ఎస్, ఇక్కడ చూసుకుంటే స్వీట్స్, ఇక్కడైతే శాటిలైట్స్, ఇక్కడైతే బ్రిడ్జ్, ఇక్కడ ఫ్లూటు, ఇక్కడేమో కంప్యూటర్. ఓకేనా? సో ఇవండి మనం డే 5లో డిస్కస్ చేసినటువంటి మొత్తం టాపిక్స్.
సో ఇప్పటి వరకు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరొక 2 డేస్ మనం ప్రొవైడ్ చేస్తామండి. 6, 7 కూడా ప్రొవైడ్ చేస్తాం. తర్వాత మిగతా అంతా కూడా మీరు యాప్లోనే చూసుకోవాల్సి ఉంటుంది. సో యాప్లో 6-7 డేస్ వరకు కూడా ఫ్రీగానే ఇచ్చాం, ఓకేనా? సో తక్కువ ప్రైజ్లోనే యాప్లో కోర్సులు ఇస్తున్నాం. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ చెక్ చేయండి ఒకసారి. Okay, thank you, thanks for watching.